వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? వాక్యము చదువుకుందాము. అపోస్తులు రాసిన అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం కానించి చదువుకుందాం. అప్పుడు సౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వెయ్యగా ఒక సర్పము కక్కున బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను. ఆ దీపస్తులు ఆ జంతువు అతన్ని చేతిని వ్రేలాడుట చూచినప్పుడు, నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు, ఇతడు సముద్రము నుండి తప్పించుకునినను న్యాయం అతన్ని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి. ఇక్కడ సౌలు గారి గురించి మనందరికీ తెలిసిందే కదమ్మా. ఆయన గొప్ప భక్తిపరుడు. ఒక సముద్రమును దాటి సముద్రములో కూడా ప్రాణాన్ని నుంచి తప్పింపబడిన ఆ వ్యక్తిని ఇక్కడ అనేక మందికి చలి కాగుతుంది, చలి కాగుతారని కన్నె పుల్లలు తీసుకొచ్చినందుకు ఆ పుల్లల్లో నుండి వచ్చిన పాము ఆయన చేతిని చుట్టి కరిసినప్పుడు వారందరూ ఇతను ఎటువంటి వాడో ఇక్కడ ఎంతలా మాట్లాడుతున్నారు అంటే చూద్దామా. నరహంతకుడు ఇతడు సముద్రం నుండి తప్పించుకునినను న్యాయమతన్ని న్యాయమతన్ని శిక్షించింది అంటున్నారు. ఇక్కడ సముద్రం అతన్ని తప్పించుకునేనను న్యాయం అతన్ని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకుని, ఇతను ఎటు ఎటువంటి వాడో, న్యాయం అతన్ని బతకనివ్వదు, ఇతని ఏ పాటి వాడో, ఎంతటి పాపం చేశాడో. మనుషులు చూసావమ్మా, నువ్వు ఎలా బ్రతికినా నిందిస్తారు, నువ్వు ఏ విధంగా బ్రతికినా నిందిస్తారు. అక్కడ ఏమని మాట్లాడుతున్నారో తెలుసా? ఇతని ఎటువంటి వాడో, అందుకే ఇతన్ని సర్పం కరిసింది అంటున్నారు. నిన్ను కూడా అలాగే అంటున్నారా? నిన్ను కూడా నిందిస్తున్నారా? లేని దాన్ని నీ మీద వేస్తున్నారా? నిందించినప్పుడు భయపడొద్దు. ఆయన సర్పాన్ని ఎలాగైతే అగ్నిలో దులిపివేశాడో అలాగే ఆ మాటలను కూడా దులిపివేశాడు. అప్పుడు వారందరూ ఏమంటున్నారు తెలుసా? ఈయన ఈయన గురించి చాలాసేపు ఆలోచించిన తర్వాత అంటున్నారు, చాలాసేపు కనిపెట్టిన తర్వాత అతనికి ఏ హానియు కలగుట చూడలేదు, ఏ హానియు కలగలేదంట. నా తల్లి, నా చెల్లి, నా ప్రియమైన వారులారా, దేవుడు ఒక్కటే చెప్తున్నాడు, మనుషుల మాటలు మాత్రము నీ హృదయంలో ఉంచుకోవద్దు. నువ్వు వాటిని ఆలోచించినప్పుడు నీ తల మీద పెట్టుకున్నావుకో, తల మీద బరువు ఉంటే మనిషి కిందకి కిందకి అవుతారు కానీ పైకుండరు కదా నా తల్లి. అవి ఎప్పుడైతే ఆ మాటలన్నీ తీసి నీ కాళ్ళ క్రింద పెట్టుకున్నావో నువ్వు ఎదగడం ప్రారంభిస్తావు. వారి మాటల వైపుకు నువ్వు చేతులు ఎత్తొద్దు, వారి హృదయాన్ని వైపుకు నువ్వు చేతులు ఎత్తొద్దు. పౌలు ఎలాగైతే దులిపేసుకున్నాడో నువ్వు కూడా మాటలను దులిపేసుకోవాలని, యేసు మనకి చేసిన త్యాగాన్ని గుర్తు తెచ్చుకోవాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను నా తల్లి. చిన్న ప్రార్థన. నా ప్రభువా, నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.